హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు G+1 independent house చూపిస్తున్నానండి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యి 2 ఇయర్స్ అయిందండి. మీరు చూడొచ్చు, ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. చూస్తున్నారు, ఇదంతా స్టెప్స్ అండి ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళడానికి. ఉత్తరం వైపు సొందు, బయట బాత్రూమ్ ఇచ్చారండి. అంతా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. చూడొచ్చు మీరు. ఎంట్రన్స్ హాల్ అండి ఇది. ఇదంతా హాల్ ఏరియా అండి. ఇది 93 గజాలండి టోటల్. జీ ప్లస్ ఇండిపెండెంట్ సేల్కి వచ్చిందండి. మీరు చూడొచ్చు, ఈస్ట్ ఫేసింగ్, కబోర్డ్స్ ఇచ్చారండి. ఇదంతా హాల్ ఏరియా. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మంచి ప్రైమ్ లొకేషను, విజయవాడ సిటీలో రామకృష్ణాపురం ఏరియాలో ఉందండి ఈ బిల్డింగు. చూడొచ్చు, ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్స్. బెడ్రూమ్లో కింద నుంచి పై వరకు అంతా కబోర్డ్స్ ఇచ్చారండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నామండి. నెక్స్ట్ చూడొచ్చు మీరు, అంతా సీలింగ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేసెస్గా ఉందండి. లోపల అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. విజయవాడ రామకృష్ణాపురం ఏరియాలో ఈ 2 BH G+1 independent house సేల్కి వచ్చిందండి. 2 సంవత్సరాలు అయిందండి కన్స్ట్రక్షన్ అయ్యి. 18,000 రెంట్ వస్తుంది. మొత్తం 93 గజాలండి. కాస్ట్ 66 లక్షలు ఫైనల్ అండి. ఈ బిల్డింగ్ విజిట్ చేయవలసిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ బిల్డింగ్ నుండి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ కేవలం 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాయండి. సత్యనారాయణపురానికి 1.5 km డిస్టెన్స్లో ఉందండి. సర్వీస్ రోడ్డు దగ్గరగా. కావాల్సిన వారు స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయవలసి.